ఇప్పుడు ఏమేమి సర్వీసెస్ ఉంది ఇక్కడ? ఇప్పుడు
ప్రజెంట్ అయితే రేషన్ కార్డ్స్ ఉన్నాయి.
రేషన్ కార్డులు ఏమేమి ఉంది? కొత్తది కూడా నమోదు చేసుకోవచ్చా?
కొత్త అప్లై చేసుకోవచ్చు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కరెక్షన్ కూడా చేసుకోవచ్చు.
కరెక్షన్స్ కూడా చేసుకోవచ్చా? ఎప్పటిదాకా ఉంది డేటు?
ఇంకా మన గవర్నమెంట్ నుంచి అయితే అఫీషియల్ ఏమి ఇవ్వలేదు. డెడ్లైన్ అయితే ఏం లేదు, కంటిన్యూ అవుతుంది.
డేట్ ఏమో ఎండింగ్ డేట్ ఇవ్వలేదు కానీ స్టార్ట్ కంటిన్యూషన్ అయితే ఉంది. అందరూ వచ్చి మీకు ఏమైనా మీ సేవల రేషన్ కార్డు దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఇంకా ఇది కాకుండా ఇంకేమేమి తీసుకుంటారు?
అదే మన నార్మల్ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ చదవడానికి అవును, హెల్త్ సర్టిఫికేట్ కావాలి
అన్ని బాగానే ఉందా? నేను ఎంఆర్ఓలు ఆఫీస్లో కూడా సపోర్ట్ చేస్తున్నా మంచినే. మీరు పోయిన వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు కదా?
చేస్తున్నాం చేస్తున్నాం.
ఏమైనా ఇబ్బంది ఉంటే నంబర్ రాసుకో, నా
ఇబ్బంది.
సార్ చెప్పండి సార్, మాకు కూడా అవసరం ఉంది.
నంబర్ రాసుకో. మీ దగ్గర వచ్చి నిస్సాయంగా ఉండి ఎవరు సపోర్ట్ లేక ఇబ్బంది పడితే ఎంఆర్ఓ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా పనిచేస్తలేరంటే నంబర్ 9390450400.
ఎందుకంటే.
ఎవరిది పని కాకుండా ఒక బాధ్యత గల వ్యక్తిగా నువ్వు కూడా బాధ్యత తీసుకో.
ఓకే అండి, కంపల్సరీ.
ఒకటి బిజినెసే కాదు, వాళ్ళకి కూడా సర్వీస్ ఇస్తాను చూడు.
Okay sir, compulsory.
మీరందరూ ఎమ్మెల్యేలు, శ్రీ గణేషే కాదు కంటోన్మెంట్ ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యేలే, సరేనా?
ఓకే.